ఈ గీత లెవెల్ అనేది మైదా పిండి అయితే వేయాలి మీరు. ఈ గీత లెవెల్ కానీ మైదా పిండి వేసారంటే చేప కూడా తినేదానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి. తర్వాత కింద నుంచి మళ్ళీ రెండో పక్కలో చూడండి నేను ఎలా దొరుకుతున్నాను అనేది, రెండో పక్కలో దురుచుకొని మళ్ళీ మూడో పక్కలో గీత లాగుంది కదా, ఆ గీత అనేది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూసుకోవాలన్నమాట. ఆ గీత చూసుకొని ఆ గీతకి ఎలా వచ్చిందో అలా వస్తుంది చూడండి, బాగా చూడండి. లోపల లోపల అనేది టొంగోసి వచ్చింది. కింద నాలుగు కన్నాలు పైన నాలుగు కన్నాలు వచ్చాయి. దీనికి ఏంటంటే పైన నాలుగు కింద మూడు కన్నాలు వచ్చాయి. పూస అనేది ఇలా అయితే కట్టుకోవాలి మనం. ఇక్కడ ఒకటి కట్టామా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఇంతకుముందు ఏంటంటే డబ్బా గేలం అనేది తయారు చేసాము. దాంట్లో ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారంటే మామూలుగా అన్ని చేపలు అయితే పడట్లేదన్నా, మామూలుగా మోయి చేపలు అటువంటివి అయితే పడుతున్నాయి అంటున్నారు. కాబట్టి చిన్న చేప అయినా పెద్ద చేప అయినా ఏ చేప అయినా పడాలంటే ఇది ఎలా కట్టాము అనేది మీకు అయితే స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియోలో అయితే వివరిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. మోటివేషన్ రావడం వల్ల మీకు అయితే మంచి మంచి వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా చేస్తూనే ఉంటాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కూడా ఈ వీడియో చివరిలో అయితే నాకైతే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అటువంటి వీడియో ఖచ్చితంగా మీ ముందుగా తెస్తాను ఫ్రెండ్స్. ఈ డబ్బా గాలం ఇంత సింపుల్గా ఎలా కట్టుకోవాలి అనేది మీకు తెలియాలనుకుంటే ఈ వీడియో ఫుల్గా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. మన వాళ్ళు అయితే చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారు అనమాట, ఏవి వేయాలి, దాంట్లో ఏం మేత వేయాలి అనేది అడుగుతున్నారు. మేమైతే మైదా పిండిలో అయితే గుడ్డు అనేది కలుపుతాం అనమాట. గుడ్డు కలిపి నేను మైదా పిండి అనేది వేస్తాం. మీరు కూడా కలిపి ఒకటి అయితే ట్రై చేయండి. అందరు కొంతమంది ఏంటంటే ముద్దలు ముద్దలుగా వేస్తున్నారు అనమాట. ముద్దలు ముద్దలుగా వేయకూడదు. మామూలుగా కొద్దిగా మైదా పిండి కలిపింది పొడి పొడిగా ఉంటుంది కదా, దాన్ని వేసి ఒక చుక్క నీళ్ళు వేసామంటే ఈ ఈ అంచు అనేది కరుసుకుపోతుంది అనమాట. ఇదిగో ఈ గీత లెవెల్ అనేది మైదా పిండి అయితే వేయాలి మీరు. ఈ గీత లెవెల్ కానీ మైదా పిండి వేసారంటే చేప కూడా తినేదానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది అనమాట. గీత లెవెల్ మనం మైదా పిండి వేసామంటే ఇలా అది ఎలా వేస్తాము ఏందనేది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందుకైతే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ అయితే వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చే వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికైతే ఒక రెండు లీటర్ల డబ్బా అయితే ఒకటైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. మా సైడ్ అనేది ఏంటంటే చేపలు అయితే బీభత్సంగా పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే డబ్బాను కోయడానికి ఒక కత్తి, ఆ డబ్బాకు మనం సన్నటి కన్నాలు పెట్టాలి కాబట్టి దానికోసం సేళ్ళు, తగరం పూసలు అంటారు. ఇవైతే పెద్ద సైజెస్ తీసుకోండి, మీరు లావు సైజెస్ తీసుకోండి. ఇప్పుడైతే ముందైతే దీనికైతే మనం అయితే కట్ చేసుకున్నాం. ఇంతకు ముందు ఏంటంటే ఇక్కడ కట్ చేసుకున్నాం, ఈ తడం రివర్స్లో కట్ చేసుకున్నాం. అంటే ఇట్లా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మోయి చేపలు మాత్రమే పడుతున్నాయి అనమాట. ఇట్లా కట్ చేసుకుని పెడితే ప్రతి చేప, కానీ దానికి దీనికి డిఫరెంట్ అనేది నాకు అర్థం కాలేదనమాట. ఇప్పుడు చూసారు కదా, దీనికి కరెక్ట్గా ఎడ్జ్ ఉంది చూడండి, ఇక్కడ గీత, ఈ ఎడ్జ్ కాడికి అయితే కరెక్ట్గా అయితే కట్ చేసుకున్నాము. చూడండి నేను ఎలా కట్ చేసుకుంటాను అనేది. కరెక్ట్గా ఎడ్జ్ కాడికి, ఎడ్జ్ పైకి ఉన్న ఇబ్బంది లేదు కానీ చూసారు కదా, ఇలా అయితే నిదానంగా ఎడ్జ్ కాడికి అయితే కట్ చేసుకోండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఎడ్జ్ కాడికి ఎట్ట కట్ చేసాను అనేది. ఇలా అయితే ఎడ్జ్ కాడికి అయితే మనం అయితే కట్ చేసుకోవాలి. ఇంతకు ముందు ఏంటంటే మనం ఇక్కడ కట్ చేసాము, ఇప్పుడు ఏంటంటే ఇలా కట్ చేసాం అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికైతే మనం అయితే బొక్కలైనా వేసుకోవాలన్నమాట. బొక్కలు వేసుకునే ముందుకైతే వీటికి కూడా గీతలు ఉంటాయి, కరెక్ట్గా సమానమైన గీతలు చూసుకుందాం ఉండండి వాటిని. ఇదిగోండి ఫ్రెండ్స్, సన్నటి గీత లాగుంది కదా, ఆ గీత అనేది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూసుకోవాలన్నమాట. ఆ గీత చూసుకొని ఆ గీతకి ఇక్కడ పై భాగంలో ఇక్కడ అనేది బొక్కలు వేస్తాను చూడండి. నేను నాలుగు బొక్కలు ఎలా వేస్తాను అనేది, ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఎలా వేసాను, ఒకటి, రెండు, మూడు, నాలుగు. సేమ్ ఇక్కడ కూడా అటువంటి ఎడ్జే ఉంది చూడండి, గీత కనిపిస్తుంది మీకు. దీనికి కూడా ఇక్కడ నాలుగు వేసుకున్నాము, వేసుకున్నారు కదా. ఇక్కడ కూడా నాలుగు, ఒకటి, రెండు, మూడు, నాలుగు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎడ్జ్కి బారుకి అయితే ఇక్కడైతే బారుకి అయితే వేసుకున్నాము. ఇక్కడ ఇక్కడ ఇంతకుముందు మనం ఏంటంటే నాలుగు వేసాము, ఇప్పుడు మూడే వేసుకుందాం చూడండి. ఇక్కడ గీత కాడే తీసుకోండి, ఒకటి, రెండు, మూడు వేసుకున్నాం కదా. ఫ్రెండ్స్ మీరు ఎట్లాగే బాటిల్ అనేది తయారు చేసి చేపలు పడ్డాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. చాలా మంది అయితే నాకైతే కామెంట్ చేశారు పడుతున్నాయని. అందుకని అయితే అయితే కొంతమంది నాకు కామెంట్ చేశారనమాట, ఇట్లాగా అన్ని చేపలు పడుతున్నాయి కానీ ఇట్లాగా మనకుంటాయి కదా జిలేబులని, కొరమైన చేపలని అవి అవి ఉంటాయి కదా, అవి పడట్లేదు, అది దానికి ఎలా అని అయితే అడిగారనమాట. దానికోసం అనేది ఇప్పుడు ఇది తయారు చేస్తున్నాను చూడండి. దీనికి కూడా పక్క వేసుకున్నారు కదా, సేమ్ దీనికి ఇక్కడ కూడా మూడు బొక్కలు వేసుకోండి. ఒకటి, రెండు, మూడు బొక్కలు అయితే వేసుకోవడం అయితే అయిపోయింది. ఫస్ట్ ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, తర్వాత ఇక్కడ కింద ఒకటి, రెండు, మూడు, సేమ్ ప్రాసెస్. ఇక్కడ నాలుగు, ఈ లైన్లో మూడు, ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చాలా మంది అయితే నాకైతే కామెంట్ చేస్తున్నారు, అన్న మీరు ఏం వేసి పడుతున్నారు అని. నేనైతే మామూలుగా మైదా పిండి ఉంటుంది కదా, మైదా పిండి అయితే వేస్తున్నాను. మైదా పిండిలో ఏంటంటే నేను కొంచెం గుడ్డు అనేది పగలగొట్టయితే గుడ్డు అనేది కలుపుతున్నాను అనమాట. గుడ్డు కలపడం ఏంటంటే కొంచెం దానివల్ల కూడా చేప అనేది స్పీడ్గా పడుతుంది. నార్మల్గా వేసేదానికి కొంచెం ఒక గుడ్డు కలిపి వేసేదానికి చాలా ట్రై చాలా తేడా ఉంది. అంటే దీంట్లో ముద్ద మాదిరిగా చేయకూడదు, కొద్దిగా మైదా పిండిలో కలిపి వేసి ఒక్క రెండు అన్ని నీళ్ళు వేస్తే కొంచెం ఇక్కడ అనేది కరుసుకుపోతుంది అనమాట లోపల, అందుకనమాట. ఇప్పుడైతే దీనికైతే మామూలుగా ఇప్పుడు మనం బొక్కలనే వేసేసుకున్నాం కదా, ఇది టంగోస్ ఫ్రెండ్స్, మా సైడ్ టంగోస్ అంటారు, నరం అంటారు, మీ సైడ్ ఏమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇదైతే ఇది ఇదైతే తీసుకోండి మీరు. ఇదైతే మామూలుగా లావు సైజు ఉంటుంది కదా, సైజులో ఏ ఏది లావు సైజు ఉంటుందో అది తీసుకోండి. అంటే మనం ఇసురు గాలి వేస్తాం కదా, సైజు తీసుకుంటారు కదా తాడు, ఆ సైడ్ అయితే అదే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ బొక్కలో దూర్చుకొని తర్వాత కింద నుంచి మళ్ళీ రెండో బొక్కలో చూడండి నేను ఎలా దూరుస్తున్నాను అనేది, రెండో బొక్కలో దూర్చుకొని మళ్ళీ మూడో బొక్కలో లోపలికి, ఫస్ట్ బయట నుంచి తర్వాత మళ్ళీ లోపల నుంచి పైకి, తర్వాత మళ్ళీ లోపలికి అయిపోయింది కదా. మళ్ళీ ఇక్కడ ఇక్కడ మళ్ళీ పైకి చూడండి బయటకు వచ్చింది కదా, బయట నుంచి మళ్ళా లోపలికి లోపలికి వచ్చిందా. సేమ్ ఆ డబ్బా గేలం అలాగే కట్టాం అలాగే, కానీ ఇది కొంచెం ప్రాసెస్ ఇంకొంచెం క్లారిటీగా చూసుకోవాలన్నమాట. బొక్కలనే ఎన్ని వేయాలి ఏందనేది చూసారు కదా. అలా వేసుకుంటే వరుసగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా అటు ఇటు బొక్కలు అనేది వేసుకుంటే ఇట్లా వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ లోపల లోపల చూడండి ఎలా వచ్చిందో అలా వస్తుంది చూడండి, బాగా చూడండి. లోపల లోపల అనేది టొంగోస్ వచ్చింది అనమాట. ఇంతకు ముందు ఏంటంటే ఇంతకు ముందు ఏంటంటే బయట వచ్చింది, ఇప్పుడు లోపల వచ్చింది చూడండి, అలా వస్తుంది అనమాట లోపల. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఇంతకు ముందులాగే ఇక్కడ అనేది మనం ముళ్ళు అనేది వేసుకున్నాము. దానికోసం ఇంకో టొంగోస్ తీసుకుంటున్నాను నేను, చూసారు కదా. తీసుకొని ఫస్ట్ ఇక్కడ బయట నుంచి ఇటు బానిచ్చి మనం లోపల నుంచి అయితే ఇట్లా లాక్కుందాము. ఈ టొంగోస్ అనేది ఏంటంటే ఇది సెంటర్, ఈ బొక్కల సెంటర్కి వచ్చేటట్లు చూసుకోండి. ఆల్రెడీ మీరు చూసారు కదా, చూసిన తర్వాత ఇదిగో ఈ టొంగోస్ వెనక నుంచి ఇలా ఇలా రానిచ్చి ఇది వెనక నుంచి ఇలా వచ్చిందనుకో మనకి ముడేసుకునే దానికి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ముడి అనేది వేద్దాము, ఒకటి రెండు వేసాం కదా. ఇప్పుడు టైట్గా టైట్ లాగా కట్టాం కదా, ఒకటి రెండు మూడు టైటు, మళ్ళీ ఇంకో ముడి వేసుకుందాం. ఇలా కట్టిన తర్వాత ఇలా కట్ చేసుకుందాం అనమాట. మళ్ళీ ఇంకోటి కూడా సేమ్ అలాగే బయట నుంచి రానిచ్చి ఇక్కడ ఫ్రెండ్స్ మీరు అనేది ఏం మేత వేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఏరియాని బట్టి అయితే ఉంటాయంట చేపలు. మీ ఏరియాలో పడుతున్నాయా లేదనేది కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే చేపలు అనేది పట్టడం చాలా తక్కువ, కానీ యానం అంటాను కదా, యానం సైడ్ అయితే చేపలు అనేది బీభత్సంగా పడుతున్నాయి ఫ్రెండ్స్. అటు సైడ్ అయితే మనసానికి అసలు డబ్బా గేలం అనేది బాగా ట్రెండ్ అయిపోయింది ఫ్రెండ్స్. యానం సైడ్ ఏంటంటే బీభత్సంగా పడుతున్నారు ఫ్రెండ్స్ ఈ డబ్బా గాలంతో చేపలు అనేది. అంటే బీభత్సంగా అంటే ఎందుకంటే అటు సైడ్ చేపలు గోదావరి నదిలో ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే బాగా పడుతున్నాయి. మన ఏరియాలో చాలా తక్కువ. కానీ ఇప్పుడు మామూలుగా రొయ్యల గుంటలు, చేపల గుంటలు అవి ఉంటాయి కదా, ఆ ఏరియాలో వాళ్ళకైతే పడతాయి అనమాట. అందుకని అయితే నేను ఈ డబ్బా గాలం అనేది సింపుల్గా చేస్తున్నాను టెక్నిక్గా. చూసారు కదా ఎలా కట్టాను అనేది, ఇలా అయితే సింపుల్గా కట్టుకోవటం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా అయితే వస్తుంది అనమాట డబ్బా గాలం. అది రివర్స్ అది రివర్స్లో కట్టినాము, ఇది రివర్స్లో కట్టినాము. కానీ దానికి కింద నాలుగు కన్నాలు, పైన నాలుగు కన్నాలు వచ్చాయి. దీనికి ఏంటంటే పైన నాలుగు కింద మూడు కన్నాలు వచ్చాయి. అందువల్ల దానికి దీనికి కొంచెం మిస్టేక్ అంతే ఫాల్ట్ ఫ్రెండ్స్. చూసారు కదా, దీనికైతే జాన బెత్తులు అయితే పెట్టుకోండి. కరెక్ట్గా అక్కడైతే ముడేసుకోవాలన్నమాట. నేనైతే వేస్తున్నాను చూడండి, ఎగ్జాక్ట్గా జాన బెత్తులు కరెక్ట్గా చూసుకున్నారు కదా, మూడు అనేది ఎలా వేసాను, ఇలా అనేది వేసుకోవాలన్నమాట మనం ముడి. ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎటైనా ఒక సైడ్ అయితే మనం ఫ్రెండ్స్ ఎటైనా ఒక సైడ్ అయితే మనం అయితే తగరం పూసలు అనేది కట్టుకుందాం. ఈ పక్క అయితే కట్టుకుందాము. మీకు చూపిస్తాను చూడండి తగరం పూసలు అనేది. తగరం పూసలు అనేది వీటిని అయితే తగరం పూసలు అంటారు అనమాట. వీటిని పెద్ద సైజులో అయితే తీసుకోండి మీరు. మా కాడైతే చిన్నవి ఉన్నాయన్నమాట, నేను చిన్నవి అయితే వేస్తున్నాను, మీరు పెద్ద సైజు అనేది తీసుకోండి. తగరం పూసలోకి అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇప్పుడు నాలుగు రంధ్రాలు వేసుకున్నాం కదా, నాలుగు రంధ్రాల్లో సెంటర్లో ఈ టొంగోస్ అనేది వచ్చింది కదా, ఆ సెంటర్కి అయితే లాక్కొని ఈ తగరం పూసలోకి అయితే దూర్చుకోండి. చూసారు కదా, ఇలా అనేది గుచ్చుకోవాలన్నమాట. ఇలా గుచ్చుకొని మళ్ళీ ఇక్కడ టొంగోస్లోంచి మళ్ళీ ఇలా ఇలా అనేది తీసుకొని ఇక్కడ అనేది మూడైతే వేసుకున్నాము. చూడండి నేను మూడు ఎలా వేసుకుంటున్నాను అనేది. ఇలా ముడేసుకొని చూసారు కదా, మనకి తగరం పూస అనేది ఇలా అయితే కట్టుకోవాలన్నమాట మనం. ఇక్కడ ఒకటి కట్టామా, కింద కూడా అయితే ఒకటి అయితే కడదాము. కింద కూడా చూపిస్తాను చూడండి మీకు ఎలా కడతాను అనేది. కింద అయితే ఫస్ట్ ఇక్కడైతే గుచ్చుకుందాము. ఇక్కడ గుచ్చుకొని పూస అనేది ఎక్కించుకొని మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూర్చుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని ముడేసేసుకుందాము. చూడండి నేను ఎలా ముడేసుకుంటున్నాను అనేది. ఫ్రెండ్స్ వీడియో లెంత్గా ఉన్నా సరే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, వీడియో అయితే బాగా అర్థమవుతుంది. మీరు ముక్క ముక్కలుగా స్కిప్ చేసుకుని చూస్తే వీడియో ఇలా అనేది మనం తగరం పూసలు అనేవి వేసుకోవాలన్నమాట. అంటే అంటే మనం తగరం పూసలు వేసుకోవటం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఇసురుగాలంలాగా ఇలా ఇసిరేస్తాం కదా, ఇలా ఇసిరేసినప్పుడు ఏంటంటే మనం మనం ఎంత దూరంలో పడుతుంది మీకు అంటే ఇసురుగాలం అనేది ఇసిరేసి దూరంగా ఇసిరేస్తాం కదా, ఇసిరేసినప్పుడు అది ఇలా పడుతుంది అనమాట.
బరువుకి.
ఇలా ఇలా ప బరువుకి ఇలా పడుతుంది అనమాట. ఇలా పడినప్పుడు మనం నైస్గా లాక్కున్నాం అనుకో, నీళ్ళలోకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. దీంట్లో అయితే ఏ చేపని గ్యారెంటీగా పడుతుంది ఫ్రెండ్స్. కావాలంటే ఒకసారి ట్రై చేసి ట్రై చేసి మీరు పడ్డాయా లేదా అనేది కామెంట్ చేయండి. పడాలంటే ఖచ్చితంగా చేపలు అయితే ఉండాలి. చేపలు లేనిదే పడకపోతే నేనేం చేయలేను. చేపలు లేనిదే ఇక్కడ వేసి చేపలు పడలేదంటే నేనేం చేస్తాను ఫ్రెండ్స్, నేనైతే ఏం చేయలేను. కావాలంటే ఒక తర్వాత ట్రై చేయండి. దీనికి ఏం లేదు ఇక ఇక్కడైతే మనం బోర్ టంగోస్ అయితే మీరు ఇరవై మీటర్లు తీసుకుంటారు, ముప్పై మీటర్లు తీసుకుంటారు, అది మీ ఇష్టం. ఎన్ని మీటర్లు అయినా తీసుకోండి. తీసుకొని అయితే టొంగోస్ అయితే కట్టుకోండి ఫ్రెండ్స్. కట్టుకున్నారు కదా, కట్టుకున్న తర్వాత ఇసురుగాలం వేసి ఒకసారి ట్రై చేయండి. మేమైతే మైదా పిండి అయితే వాడతాను, మీరు కూడా మైదా పిండి అయితే వాడి ట్రై చేయండి. కొద్దిగా మైదా పిండి అనేది వేసి ఒక రెండు నీళ్ళు వేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ డబ్బా గాలం మీకు ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ అయితే రేపు మీ ముందుకైతే మంచి ట్రాపింగ్ వీడియోతో వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.